సింగరేణిలో మరో మూడు నెలల్లో గుర్తించి ప్రాతినిధ్య సంఘాల ఖేల్ ఖతం దుకాణం బంద్ కాబోతుందని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ జోస్యం చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఇప్పటివరకు కార్మికులకు ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సొంతింటి కల అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేసే ఊసే లేకుండా పోయిందని, కనీసం లాభాల వాటాను కూడా ప్రకటింపచేయలేకపోయిందని ఎద్దేవా చేశారు. కార్మికుల సమస్యలు గాలికొదిలి ఐఎన్టీయూసీ ప్రతి పనికి మూడు లక్షల వరకు లంచాలను దండుకుంటుందని, ఏఐటీయూసీ కూడా అదే బాటలో పయనిస్తుందని ఆరోపించారు. గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ ఇప్పటివరకు అండర్ గ్రౌండ్లో పనిచేసే కార్మికులు సర్ఫేస్లో తీసుకోవడానికి జీతం తగ్గించి సర్ఫేస్లోకి తీసుకునే అవకాశాన్ని డిపెండెంట్లు టెన్త్ పాస్ కాకపోతే విజిలెన్స్కు పంపే నల్ల చట్టాలను మాత్రమే సాధించారని చెప్పుకొచ్చారు. ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడే వారసత్వ ఉద్యోగాలు బంద్ అయ్యాయని, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ కారుణ్య నియామకాల పేరుతో ప్రారంభిస్తే నేడు మళ్లీ ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఉన్న కాలంలోనే బంద్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయన్నారు. హెచ్ఎంఎస్ మాత్రం ఎప్పుడూ కార్మికుల సమస్యలపై పోరాడుతూనే ఉందని తెలిపారు. ఈ నెల ఇరవై మూడున హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలు కవిత సింగరేణి గడ్డపై అడుగు పెట్టనుందని తెలిపారు. ఇరవై మూడున శ్రీరాంపూర్లో బతుకమ్మ వేడుకల్లో జాగృతి సంస్థ తరపున కవిత పాల్గొనడం జరుగుతుందని, దసరా తర్వాత హెచ్ఎంఎస్ సింగరేణిలో కార్మికుల సమస్యలపై పూర్తి స్థాయిలో రంగంలోకి దిగనుందని తెలిపారు. రానున్న గుర్తింపు సంఘం ఎన్నికల్లో గుర్తింపు కోసం హెచ్ఎంఎస్ పోరాట కార్యాచరణ ఉంటుందని వెల్లడించారు.
అయింది, మిగిలింది మూడే నెలలు. ఖేల్ ఖతం, వాళ్ళ దుకాణం బంద్. కార్మికులకు అన్యాయం చేసిండ్రు, ఒక్క పైసా లాభం తీసుకోరు. నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు, జీతాలు తగ్గించిండ్రు. లాభాల వాటా ప్రకటించడంలో కూడా ఫెయిల్, అట్టర్లీ ఫ్లాప్ అయినరు. నెలకు ఒక్కసారి జనరల్ మేనేజర్ల మీటింగ్ జరగాలి, నా మూడు నెలలకు ఒకసారి స్ట్రక్చర్ మీటింగ్ జరగాలి, నాలుగు నెలలకు ఒకసారి జేసీసీ మీటింగ్ జరగాలి. ఒక్క మీటింగ్ జరగలేదు, కేవలం పైరవీలకే పరిమితం అయినరు. చెప్పుకోవడానికి పోతే పెట్టుకొని దానినట్టు నాకు ఈ ఆపద ఉన్నదంటే ఐఎన్టీయూసీ నాయకులు మినిమం మూడు లక్షల కంటే తక్కువ అడగట్లేదు. ఏఐటీసీ నాయకులు మైన్ నుండి మొదలుపెట్టి మీది దాకా షిఫ్ట్ చేంజింగ్కు ఇరవై వేల నుండి మొదలుపెట్టి అన్ఫిట్కు పది లక్షల దాకా మొదలైంది. కానీ ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. ప్రధానమైన సమస్యలు ఇన్కమ్ ట్యాక్స్ గైబ్ అయిపోయింది, ఊసేలేదు. కొత్తగా పుట్టింది ఏంటంటే సర్ఫే అండర్ గ్రౌండ్లో ఉన్న వాళ్ళు సర్ఫేస్గా పోతే జీతం తగ్గించి సర్ఫేస్కి ఇస్తామన్న సర్కులర్ వచ్చింది. టెన్త్ పాస్ పాస్ కాకపోతే విజిలెన్స్కు పంపించే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కు, అసలు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అన్నది చదువుతో సంబంధం లేని ఉద్యోగం. దానికి నువ్వు టెన్త్ పాస్ కాలేదన్న దాని మీద కాకుంటే విజిలెన్స్ కానీ పెట్టి ఆ సర్కులర్ తీసుకొచ్చిన నల్ల చట్టాలు తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళే. ఏఐటియుసి గెలిచింది నైంటీ ఎయిట్లో గెలిచిన తర్వాతనే బంద్ అయింది.
మళ్ళీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత మేము అందరం కలిసి గొడవ చేస్తే టీజీబీ కేసులకు సంగతి చూస్తామని బాయిల మీదకి రాకుంటే తరిమి కొడితే అప్పుడు కారుణ్య నియామకాలని బోర్డు తీసుకొచ్చిండ్రు. కరప్షన్ బోర్డు అయింది అది. విఆర్ఎస్ అన్నది ఇంతవరకు రాలే. మళ్ళీ ఇప్పుడు ఆరు నెలల నుండి ఏఐటీసీ గెలిచింది, విఆర్ఎస్ స్కీమ్ పోయింది, కారుణ్య నియామకాలు పోయినాయి. సంవత్సరం వరకు ఇంట్లో పెట్టుకొని ఆఫీసులో అన్ఫిట్ చేసి ఇంటి దగ్గర పడుకోమన్నారు, అన్ఫిట్ చేసిండ్రు. హైదరాబాద్ పోయి చూయించుకోరమ్మన్నారు, చూయించుకోవచ్చి రా చూయించుకో రావడానికి రెండు రోజులు పట్టింది. వీళ్ళు బోర్డుకు పిలవడానికి సంవత్సరం రెండు నెలలు పట్టింది. గౌరవ అధ్యక్షురాలు Singareni miners and engineering workers యూనియన్కు గౌరవ అధ్యక్షురాలుగా ఎన్నుకున్నాం. మొదటిసారి అడుగు పెడుతుంది కోల్బెట్లో. ఇరవై మూడో తారీఖు నాడు శ్రీరాంపూర్లో బతుకమ్మ పండుగ. బతుకమ్మ అంటేనే కవిత గుర్తుకొస్తారు ఎవరికైనా. జాగృతి సంస్థ ఆమె సొంత సంస్థ, ఆమె పెట్టింది. జాగృతి ద్వారానే బతుకమ్మను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చింది. ఆట కాదు, మనకు అలాట్మెంట్ చేయాలి. అలాట్మెంట్ చేయడానికి మేము ఒక టీం కూడా తయారవుతున్నాం. దసరా పండుగ తర్వాత, దసరా రోజు కాబట్టి, దసరా పండుగ నెల కాబట్టి ఇక్కడ అడుగు పెడుతుంది. దాని తర్వాత గుజరాత్ మినరల్ కార్పొరేషన్కు ఏ విధంగా అలాట్ చేసిండ్రు అక్కడి మినరల్స్ అన్నీ దానికి, అట్లనే సింగరేణిని కూడా అలాట్మెంట్ చేయాలి. దానికి గ్రౌండ్ తయారు చేయడానికి గుజరాత్ రాష్ట్రానికి కూడా పోయి మేము స్టడీ చేసి తీసుకొచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి central trade union non political trade యూనియన్గా సింగరేణిని రక్షించుకోవడానికి కొత్త బ్లాక్ల అలాట్మెంట్ కొరకు, ఇది పాట పాడడానికి కాదు, అలాట్మెంట్ చేయాలనే దాని మీద మేము ఆ కార్యక్రమం తీసుకుంటాం. లోపల బోనస్ డేట్ కూడా డిక్లేర్ చేస్తాం. మనకు దీపావళికి ఇస్తారు, ఇక్కడ దసరాకి ఇస్తారు. దసరా అడ్వాన్స్ కూడా ఇంతవరకు చెప్పి ఇప్పించే దానికి దయం లేదు వీళ్ళ నాయకులకు. దసరా అడ్వాన్స్ ఇరవై ఐదు వేలు ఇచ్చింది లాస్ట్ టైం, ఇంతవరకు మాట్లాడలే. దసరా పండుగ వచ్చింది, దగ్గరకు వచ్చింది. బోనస్ ఈ లాభాల బోనస్ ఎట్లైనా లాభాల అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వేస్తారు. ఎంత వేస్తారు అనేది ప్రభుత్వం చేతులు ఉంది, వాళ్ళు డిక్లేర్ చేయాలి.
ఈ మీడియా సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు పల్లె క్రాంతికుమార్, దావు రమేష్, దబ్బెట సతీష్, రామచందర్ రెడ్డి, సహదేవ్, కుమారస్వామి, బోయిన శ్రీనివాస్, జీ గోపాల్, శ్రీనివాస్, రాజు, రఫీక్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.